మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. లెంట్లోని రెండవ రోజు ప్రభు పాదాల దగ్గరికి రావడానికి దేవుడు మనకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవలేఖన భాగములు యెషయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం నాలుగు నుండి ఏడు, మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఆరు నుండి యాభై రెండు, ఉత్తర ప్రత్యుత్తర భాగం కీర్తన ఇరవై ఐదు. నేటి ధ్యానాంశము మనోదృష్టి, ఆత్మీయ నేత్రం, మెంటల్ ఇన్సైట్. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అంత క్షేమంగా ఉన్నారా? ఈ నలభై దినాలు కూడా దేవునితో సమీపంగా మీరు ఎదగాలని, ఆధ్యాత్మికంగా ఆత్మఫలం ఫలించాలని, ఆత్మీయ వరములతో నింపబడాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు మీకు అలాంటి మనోనిబ్బరాన్ని, ఆత్మస్థైర్యాన్ని అనుగ్రహించి నడిపించాలని ప్రార్థిస్తూ ఉన్నాను. మనోదృష్టి అనే అంశాన్ని మనం ఇప్పుడు ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు సాధారణంగా చూచే కన్నులతో కాక మనస్సుతో, అంటే ఆత్మతో చూచేటువంటి కనులు మనం కలిగి ఉండాలని మనోదృష్టి అనే అంశము మనతో మాట్లాడుతూ ఉంది. ఈ ఇన్నర్ సైట్ ఏదైతే ఉందో, మెంటల్ ఇన్సైట్ ఏదైతే ఉందో, ఇది మన ఆత్మీయమైనటువంటి నేత్రముగా అభివర్ణించవచ్చు. ఈ ఆత్మీయమైనటువంటి నేత్రం మనం కలిగి ఉంటే దేవుణ్ణి మనం చాలా స్పష్టంగా చూడగలుగుతాం. లేని ఎడల మనము శారీరక సంబంధమైన నేత్రాలు ఉండొచ్చు, అయితే దేవుణ్ణి, ప్రభువుని ప్రభువుగా గుర్తించలేనటువంటి పరిస్థితుల్లో చాలా పర్యాయములు మనం ఉంటాం. ఈ మెంటల్ ఇన్సైట్ అనే ఈ అంశాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు మనకిచ్చినటువంటి ఈ సందర్భం అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయము మనం జ్ఞాపకం పెట్టుకున్నప్పుడు ఇక్కడ మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఆరు నుండి యాభై రెండు వచనాల భాగంలో గుడ్డితనం, భౌతిక సంబంధమైన కళ్ళను కోల్పోయినటువంటి ఒక గుడ్డివాడు భిక్షాటన చేసుకుంటున్నటువంటి సందర్భం. అయితే అతని జీవితంలో ఏ విధంగా ప్రభువుని అతడు చూడగలిగాడు, ఏ విధంగా అతడు ప్రభువు దగ్గరికి వెళ్ళగలిగాడు, తన జీవితంలో తన యొక్క ఆ పరిస్థితి, ఆధ్యాత్మిక జర్నీ ఎలా ఉందో మనం ఆలోచన చేయగలిగినప్పుడు అతని మనోదృష్టి ఎలా ఉంది అనే దాన్ని మనం చూడగలిగితే మనం మన జీవితంలో ఎన్నో ఆధ్యాత్మిక సత్యాలు మనం నేర్చుకోగలుగుతాం. ప్రభువుని అతడు మామూలు కళ్ళతో చూడలేదు, ఆత్మీయమైనటువంటి కళ్ళతో ప్రభువుని చూచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆత్మీయమైనటువంటి కళ్ళు అనేవి చాలా అవసరం. కనుక ఇక్కడ మనం ఆలోచన చేయాల్సినటువంటి విషయము, ఆ గుడ్డివాడు ఆ త్రోవ ప్రక్కన ఉన్నప్పుడు యేసు ప్రభువుల వారు ఆ త్రోవను వెళ్తున్నాడని విన్నప్పుడు ఎవరు ఈ త్రోవను వెళ్తున్నారు అని అడగగా నజరేయుడగు యేసు వెళ్తున్నాడు అని చెప్పినప్పుడు ఆయన వెంటనే ఆయన దావీదు కుమారుడా అని సంబోధిస్తాడు.
చూడండి, అక్కడ యేసు ప్రభుల వారు దావీదు కుమారుడు అనే విషయాన్ని అతడు ఆత్మీయ నేత్రాలతో చూశాడు. అంటే మనోదృష్టి. రెండవది, ఇక్కడ ఇతడు కలిగి ఉన్న మనోదృష్టి బలాన్ని మనం చూస్తే, యేసు దగ్గరికి వెళితే నేను స్వస్థ పొందుకుంటాను అనేటువంటి ముందు చూపు కూడా, ఆ అద్భుతమైన విశ్వాసపు చూపు ఆయనలో కలిగినట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతాం. వీటిని బట్టి ఆ గుడ్డివాడు మనోదృష్టి చాలా బలంగా ఉంది అని మనం చెప్పగలవచ్చు చెప్పవచ్చు. దీనిలో భాగంగా ఇతడు ఏ విధంగా తన మనోదృష్టిని ఉపయోగించి దేవుని యొద్దకు వెళ్ళటానికి ఏమేమి ప్రత్యామ్నాయాలు, ఎలాంటి పరిస్థితులను గుండా ఆయన ప్రయాణం చేసి చూపు పొందుకున్నాడో మనము ఈ పాఠ్యభాగం ద్వారా నేర్చుకుందాం. మొదటిది, నీ మనోదృష్టి కలిగి ఉండొచ్చు. నువ్వు నీవు ఫ్యూచర్ ప్లానింగ్ కలిగి ఉండొచ్చు. నువ్వు ఏదైతే పొందాలని అనుకుంటున్నావో దాని దగ్గరికి వెళ్తే దొరుకుతుందని నీకు తెలిసి ఉండొచ్చు. అయితే ఆ గుడ్డివాడు చేసినట్లు చేయకపోతే పొందుకోలేం. అది మొదటిది, అవకాశాన్ని వదలకూడదు. అతడు ఎప్పుడు అవకాశాన్ని వదలలేదు. అక్కడ మనం చూస్తాం నలభై ఏడవ వచనంలో, మార్కు సువార్త పది నలభై ఏడులో, విని యేసు ఆ మార్గాన్ని వచ్చాడని విని వెంటనే కరుణించమని అడిగినటువంటి భిక్షకుడు. అంటే విన్నాడు, యేసుప్రభు ఇక్కడికి వచ్చాడని తెలుసుకున్నాడు, ఆయనే నా దగ్గరికి వచ్చాడు కాబట్టి ఈ అవకాశాన్ని నేను మరలా వదులుకోకూడదు, వదులుకుంటే మరలా నేను పొందుకోలేను అని గ్రహించి అవకాశాన్ని వదిలిపెట్టలేదు. వెంటనే కేకలు వేయడం ప్రారంభించాడు. కరుణించు కరుణించని కేకలు వేయడం ప్రారంభించాడు. ప్రియులారా, దేవుడు నీకు అనేక అవకాశాలు ఇస్తాడు. ఆధ్యాత్మికంగా, లోక సంబంధంగా, నీ యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా దేవుడు అవకాశం ఇస్తాడు. అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, వాటిని వదలకూడదు. రెండవది మనం చూస్తే ఆటంకాలను అధిగమించాలి. చాలాసార్లు అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. ఏదైనా ఒక చిన్న ఆటంకం వచ్చినప్పుడు చతికిలబడిపోయి దాన్ని వదిలిపెట్టేవారు కూడా చాలామంది ఉంటారు. ప్రియులారా, అవకాశాన్ని వదలకూడదు, ఆటంకాలను అధిగమించాలి. అదే ఇక్కడ గుడ్డివాడు చేశాడు. నలభై ఎనిమిదవ వచనంలో ఆ చుట్టూ ఉన్నవారు, ఆ ముందుండేటువంటి వారు కేకలు వేయకు, నువ్వు ఎందుకు అలాగా కేకలు వేస్తున్నావు, ఊరకుండమని అనేకులు గద్దించిరి. అనేకులు అంటే అనేకులు అతనికి ఆటంకంగా ఉన్నారు. యేసు దగ్గరికి వెళ్ళలేకుండా, యేసు దగ్గరికి తన యొక్క వాయిస్ వెళ్ళలేకుండా, యేసు ప్రభుని కలవనివ్వకుండా వారు గుడ్డి భిక్షగాడిని ఆ హీనపరుస్తూ ఆటంకపరిచారు. ఈరోజు నువ్వు చాలాసార్లు చెప్పాలనుకున్నావు, నువ్వు ఏదైతే వినిపించాలనుకుంటున్నావో, నువ్వు ఏదైతే చెయ్యాలనుకుంటున్నావో ఆ వాయిస్ కానీ ఆ పనిని కానీ చేరనివ్వకుండా ఆటంకపరిచేవారు అనేక మంది ఉంటారు. ఒకరిద్దరుగా కాదు, చాలా మంది ఉంటారు. ఇదేంటి నేను ఏదో మంచి పని చేద్దాం అనుకుంటే ఇన్ని ఆటంకాలు వస్తున్నాయి అని నువ్వు అనుకోవచ్చు. లేదా నేను ఇలా ఆధ్యాత్మికంగా ఎదగాలనుకుంటే సాతాన్ ఏంటి ఇన్ని రకాలుగా నన్ను శోధిస్తున్నాడు, ఈ శోధనలు ఏంటి నాకు, ఈ ఆధ్యాత్మిక జీవితాన్ని ఈ lent నేను చేయాలనుకుంటున్నాను కానీ నాకేంటి ఇప్పుడే వచ్చింది ఈ శోధన, అనేక ఆటంకాలు వస్తాయి. అయితే మనోదృష్టి కలిగిన వారు ఏం చేస్తారంటే ఫలాన్ని చూస్తారు, ముందు పొందబోయే బహుమానాన్ని చూస్తారు. పౌలు అంటాడు, నేను బహుమానం కొరకు పరిగెడుతున్నాను. ఈ మార్గంలో రాళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, అనేకమైన హింసలు ఉంటాయి, రాళ్ల దెబ్బలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి. ఇవన్నీ నేను పట్టించుకోవట్లేదు. నేను దేన్ని చూస్తున్నానంటే నేను పొందబోయేటువంటి ఆ ఫలాన్ని, ఆ బహుమానాన్ని చూస్తున్నాను. అది మనోదృష్టి అంటే. ఈరోజు అలాంటి మనోదృష్టి, మెంటల్ ఇన్సైట్ మనం కలిగి ఆటంకాలను అధిగమించే వారంగా ఉండాలి. మూడవదిగా ఈ గుడ్డివాడు ఆత్మ నిబ్బరం కలిగి ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు, అవకాశాన్ని వదులుకోలేదు, ఆటంకాలను అధిగమించాడు, ఆత్మనిబ్బరం కలిగి ఉన్నాడు. ఎంతగా వాళ్ళు ఆటంకపరిస్తే మరీ ఎక్కువగా కేకలు వేసిన అనే పదం వాడుతున్నారు. వాళ్ళు గద్దించారు, గద్దించినప్పుడు అతడు ఊరుకోకుండా మరీ ఎక్కువగా కేకలు వేసి వాళ్ళు ఎన్నిసార్లు ఏ రకంగా అతన్ని హ్యూమిలేట్ చేసినా, హింసించినా, పక్కకు తప్పుకోమని, లేకపోతే ఇంకా రకరకాలైన మనోనిబ్బరాన్ని కలిగి ఉన్నాడు. ఆత్మనిబ్బరం, ధైర్యంగా ఉండాలి. అలాంటి ధైర్యము మనం కలిగి ఉన్నప్పుడు మన జీవితంలో మనం ఏదైతే మనోదృష్టి కలిగి ఉంటామో, ఆత్మీయ నేత్రాలతో మనం చూడగలిగినప్పుడు, మనం పొందబోయే బహుమానాన్ని మనం చూడగలిగినప్పుడు మన జీవితంలో ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ప్రియులారా, ఇది మూడవదిగా మీరు గమనించాలి. నాలుగవదిగా ఆహ్వానాన్ని తిరస్కరించకూడదు. దేవుడు మనకు ఒక చక్కటి ఆహ్వానం ఇచ్చినప్పుడు దాన్ని మనం తిరస్కరించకుండా ఆ ఆహ్వానాన్ని మనం అందిపుచ్చుకోవాలి. అవకాశాన్ని వదలకూడదు, ఆటంకాలను అధిగమించాలి, ఆత్మనిబ్బరం కలిగి ఉండాలి, ఆహ్వానాన్ని తిరస్కరించకుండా దాన్ని అందిపుచ్చుకోవాలి. ఇక్కడ మనం గమనిస్తే యాభై వచనంలో అక్కడ ఎప్పుడైతే యేసు ప్రభు రమ్మని పిలుస్తాడో, ఎవరైతే ఆటంకంగా ఉన్నారో వారిని చేతనే రమ్మని ఆహ్వానాన్ని పంపినప్పుడు వారు రమ్మని పిలవగా బట్టను పారవేసి దిగ్గున లేచి యేసు వైపుకు వచ్చెను. ఇదిగో నన్ను ఇంత అవమానపరిచారు, ఇదిగో వీళ్ళందరూ నన్ను వెళ్ళనివ్వలేదు, నన్ను ఆటంకపరిచారు, అప్పుడు నేను వెళ్తానంటే వెళ్ళనివ్వలేదు, ఇప్పుడు పిలుస్తున్నారా, చేయాల్సింది ఎంత చేసి ఎందుకని అలిగి అతడు ఏం వెళ్ళిపోలేదు. చాలాసార్లు మనం చేసే పొరపాటు అదే. ఏదో ఒక ఆటంకం వచ్చినప్పుడు, లేకపోతే ఒక అవమానం వచ్చినప్పుడు, ఒక నింద వచ్చినప్పుడు, మరలా అవకాశం వచ్చినప్పుడు, లేకపోతే ఆహ్వానం మనకు దొరికినప్పుడు దాన్ని అందిపుచ్చుకోకుండా, దాన్ని వినియోగించకుండా, దాని ప్రకారంగా మనం వెళ్ళకుండా మనం ఎగోకి వెళ్ళి పొందాల్సిన ఫలితాలు పొందలేకపోతాం. ప్రియులారా, ఆత్మీయమైనటువంటి సత్యాలు దేవుడు సన్నిధిలో మనం అందరం నేర్చుకునే వారంగా ఉండాలి. దేవుని యొక్క ఆహ్వానాన్ని పొందుకుని, అదే ఖచ్చితంగా నా దేవుడు నన్ను పిలిచాడు, నేను వెళ్ళాలి అని అక్కడ ఉన్నటువంటి తాను దగ్గర ఉన్నటువంటి ఆ బట్టను, ఆ పాత మురికి బట్టను పారవేసాడు, అక్కడే వదిలిపెట్టేశాడు.
ఆ దిగ్గును లేచి యేసు వైపుకు వెళ్ళాడు. ప్రియులారా, ఈరోజు దేవుడు ఎప్పుడు పిలుస్తాడని ఆయన వైపుకు మనం ఎదురు చూడాలి. మన కన్ను దృష్టి ఎప్పుడు ఆయన వైపు ఉండాలి. కీర్తన ఇరవై ఐదు పదిహేనులో అదే అంటున్నాడు ఉత్తర ప్రత్యుత్తర భాగం, నా కను దృష్టి ఎల్లప్పుడూ ప్రభు వైపునకే, ఆయన నన్ను పిలుస్తాడు అనేటువంటి ఎదురుచూపు మనకు ఉండాలి. ఈ లోకంలో అనేక రకాలుగా నిన్ను ఆటంకపరచొచ్చు, అపవాది అనేక రకాలుగా అనేక మనుషులను వాడుకోవచ్చు, నీ కుటుంబస్తులనే వాడుకోవచ్చు, నీ చుట్టూ ఉన్న వారిని వాడుకోవచ్చు, సంఘ బిడ్డలను వాడుకోవచ్చు, నీ లోకంలో ఉన్న వారిని, నీ ప్రొఫెషన్, నీ ఆరోగ్యం ఏదైనా కావచ్చు. దేవుని దగ్గరికి వెళ్ళనివ్వకుండా నీకు అనేక రకాల ఆటంకాలు రావచ్చు. అయితే వాటిని అధిగమించి ఆటంకాలను ఆత్మనిర్భరంతో నువ్వు ఉంటే దేవుడు ఖచ్చితమైన ఆహ్వానం నీకు ఇస్తాడు. ఆ ఆహ్వానం కొరకు ఎదురు చూడు. ఆ ఆహ్వానం వచ్చిన వెంటనే నువ్వు ఏమాత్రము ఆలస్యం చేయక, అలక్ష్యం చేయక దిగ్గున లేచి, వాడు ఎలాగైతే ఆ గుడ్డి భిక్షగాడు దిగ్గున లేచి వెంటనే లేచి వెళ్ళాడో అలాగున లేచి వెళ్ళాలి. ఐదవదిగా అతడు చేసిన గొప్ప కార్యము చివరిగా మనం ఆలోచన చేస్తే అవసరమైన దానిని అడగట. అవసరమైన దానిని మాత్రమే అడగటం. నేను నీకేమి చేయగోరుచున్నాను? దేవుడు ఆహ్వానానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ప్రభు అడుగుతున్నాడు, నేను నీకేమి చేయగలగాలంటే నాకు ఆస్తులు కావాలి, పాస్తులు కావాలి, అనవసరమైనవన్నీ మాట్లాడలేదు. కానీ ప్రభు దగ్గర ఏది అవసరమో, ఏది ప్రాధాన్యతమైనదో అదే అడిగాడు. నాకు దృష్టి కలుగ చేయము. Select right choice, then you will be success. మనం ఏదైతే కావాలో దానిని మనం అడగాలి. దేవుని ఆహ్వానాన్ని స్వీకరించి దేవుని దగ్గరికి వెళ్ళి దేవుడిని ప్రశ్నకు, ఆయన వేసిన ప్రశ్నకు, ప్రభువు అడిగిన ప్రశ్నకు తగిన జవాబు కరెక్ట్గా ఆయన నేరుగా సూటైన జవాబు ఇచ్చాడు. నాకు దృష్టి కలుగ చేయి. ప్రియులారా, అవసరమైన దాన్ని మనం అడగాలి. అవసరమైనది ఒక్కటే అని ప్రభు చెప్పాడు. ఏది అవసరమో దానిని అడగాలి. అత్యాశను మనం దేవుని దగ్గర అడగకూడదు. అందుకే ప్రభు కూడా ఏమన్నాడంటే, మీ ప్రతి అవసరాలు తీరుస్తానన్నాడు. మన అవసరాలతో తీర్చే దేవుడు మన దేవుడు. ప్రియులారా, సీదోను పట్టణం దేవుడిచ్చిన ఆహ్వానాన్ని తిరస్కరించింది. తత్ఫలితంగా దేవుడు దాని గురించినటువంటి ఎన్నో ప్రవచనాలు, తూరును గురించిన ప్రవచనాలు యెషయా గ్రంథం ఇరవై మూడు అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో తెలియజేస్తున్నాడు. ఆ వర్తమానము ఐగుప్తీయులు విని తూరును గురించి మిక్కిలి దుఃఖించిరి. ఈరోజు దేవుని యొక్క ఆహ్వానాన్ని స్వీకరించి వెళ్ళి దేవుడు ఏది కోరుకున్నా తిరిగి నా యొద్దకు రండి, మీరు పశ్చాత్తాప పొందండి, ప్రభువులో నాలో ఉండండి, ఆ విగ్రహారాధన దేవునికి వ్యతిరేకమైనవి మానేయండి అని ప్రభు చెప్తే, ప్రభు నీకేం కావాలంటే అది చేస్తానని చెప్తున్నప్పుడు వీరు అనవసరమైన వాటి వెనక వెళ్ళి అవసరమైన దేవుణ్ణి వదిలిపెట్టారు. తత్ఫలితంగా అక్కడ ఉన్నటువంటి పట్టణానికి దేవుడు ఇచ్చినటువంటి ఆ భయంకరమైన శిక్ష యెషయా గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో మనోదృష్టి కలిగి ముందు చూపు లేకపోవడం వల్ల ఆనాడు సీదోను ఆ తూరు పట్టణస్థులు దేవుని యొక్క కోపానికి గురయ్యారు. మనం అలా ఉండొద్దు.
మన జీవితంలో ఆత్మీయ నేత్రాలు మనం తెలుసుకుందాం. ఈ లోక సంబంధమైన దేవత మన మనోనేత్రాలు గుడ్డితనం కలగజేస్తుందేమో, ఆ మనోనేత్రాలు తెరుచుకుందాం. దేవుని కొరకు ముందుకు వెళదాం. ప్రభు సన్నిధిలో నీవు నిలబడినప్పుడు, దేవుని కొరకు నువ్వు జీవించగలిగినప్పుడు ప్రభువు నీకు ఎన్నో ఆశీర్వాదాలు ఇస్తాడు. ఆ గుడ్డివాడు చూపు పొందటానికి ఐదు మెట్లను అతడు మనోదృష్టితో ఎక్కాడు. నేను ప్రభు దగ్గరికి వెళితే నాకు చూపు వస్తుంది అని గ్రహించినటువంటి అతడు, మనోదృష్టితో చూసినటువంటి ఆ గుడ్డివాడు అవకాశాన్ని వదలలేదు. ఆటంకాలను అధిగమించాడు. ఆత్మ నిబ్బరం కలిగి ఉన్నాడు. దేవుని యొక్క ఆహ్వానాన్ని స్వీకరించాడు. అవసరమైంది మాత్రం అడిగాడు. తన జీవితంలో చూపును పొందుకున్నాడు. ప్రియులారా, మరి మనము దేవుని సన్నిధిలో ఎలాగా మన మనోదృష్టి కలిగి ముందు చూపు కలిగి ప్రభు కొరకు వెళ్ళగలుగుతున్నాం? అతడు తన కొరకు తను వెళ్ళాడు. మరి మనము మన కొరకు మనం వెళుతూ ఇతరుల కొరకు కూడా మనం వెళ్ళగలగాలి. దేవునిలోకి అనేకులు నడిపించడానికి, ఆత్మీయ నేత్రాలు మూసుకుపోయిన వారి ఆత్మీయ నేత్రాలు తెరవటానికి దేవుడు నిన్ను ఒక ఆత్మీయమైనటువంటి బలమైన సాధనంగా వాడుకోబోతున్నాడు. అదోనిరామ్ జడ్సన్ పదిహేడు వందల ఎనభై ఐదు ఆగస్టు తొమ్మిదిన మాసూచూసెట్లోని మాలిన్ అనే ప్రాంతంలో జన్మించాడు. పద్దెనిమిది వందల పన్నెండులో భార్య ఆని అనేటువంటి ఆమెతో భారతదేశానికి వచ్చాడు. పద్దెనిమిది వందల పదమూడులో బర్మాకు వెళ్ళాడు. ఎందుకంటే భారతదేశంలో సువార్త ప్రకటించడానికి అతనికి అవకాశం దొరకలేదు. బర్మా వెళ్ళాడు. ఎనిమిది నెలల్లో అక్కడ తన యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు. ఆరు సంవత్సరాల తర్వాత ఒకరు అక్కడ మామినాస్ అనేటువంటి ఆయన మారాడు అనేటువంటి ఆయన మారాడు. తన కుమార్తె, భార్య ఇద్దరు చనిపోయారు. వెళ్ళిన ఎనిమిది నెలల్లో కుమారుడు చచ్చిపోతే ఆ తదుపరి కాలంలో కుమార్తె, భార్య ఇద్దరు చనిపోయారు. అయినా కూడా ఆయన అక్కడే ఉన్నాడు. పద్దెనిమిది వందల నలభై సంవత్సరం నాటికి దాదాపు వంద మంది రక్షింపబడాలనే తన ఆశయం నెరవేరింది. బైబిల్ని తర్జుమా చేశాడు. ఏప్రిల్ పన్నెండవ తారీఖున ఉదయం నాలుగు గంటలకి పద్దెనిమిది వందల యాభైలో తన అరవై రెండవ సంవత్సరం ఆ దినమున ఆ క్షణాన ప్రభు సన్నిధిలో తను తాను కన్నుమూసి దేవుని సన్నిధికి చేరాడు. తన యొక్క మనోదృష్టి ఏంటి అంటే తన ఆత్మీయ నేత్రము అనేకులకు ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి, దేవుని సాక్షిగా వాడాలి, రక్షింపబడాలనేటువంటి ఆలోచనతో మనోదృష్టి కలిగి, ముందు చూపు కలిగి, ఆత్మీయమైనటువంటి నేత్రాలతో అక్కడికి బర్మా దేశానికి వెళ్ళిన అదోనిరామ్ జడ్సన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? ఈరోజు నీవు నేను మనమందరం దేవుని సన్నిధిలో మనం పొందుకోవాలనుకున్నది పొందుకోవడానికి ఆ గుడ్డివాడు ఏ విధంగా ఐదు రకాలైనటువంటి మెట్లను తన కలిగి ఉన్నాడో అలాగున మనం పొందగలిగినప్పుడు, మనం పొందుకున్న చూపు, ఆ పొందుకున్న తర్వాత అతడు చేసిన పని ఏంటంటే దేవుణ్ణి మహిమపరచుచూ అతడు వెళ్ళాడు. అతడికి జరిగిన దాన్ని చూచి అనేకులు దేవుణ్ణి స్తోత్రం చేశారు. అంటే మనం చేసే దానిని బట్టి అనేకులు కూడా దేవునిలోనికి రాగల రావాలి.
అదోనిరామ్ జడ్సన్ అదే చేశాడు. తన రక్షణ పొందుకున్నాడు, తన భార్య రక్షణ పొందుకుంది, తన కుటుంబంగా బర్మాకు వెళ్ళాడు, అనేకులను మార్చాడు. ఇప్పుడు నీ ద్వారా అది జరగాలి. అది నిజమైనటువంటి ఆత్మీయ నేత్రము తెరవబడిన వారు చేసేటువంటి ఒక అద్భుతమైన క్రీస్తు సాక్ష్యం. క్రీస్తు శిలువలో కార్చిన రక్తం మనలను, మన యొక్క ఆత్మీయ నేత్రాలను తెరవడమే కాదు, అనేకుల ఆత్మీయ నేత్రాలను తెరిచేదిగా ఉండాలి. అట్టి కృప ప్రభు మీ ద్వారా అనేకులకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, నీ బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. ఈ lent లో రెండవ రోజు బిడ్డల మీద ఆత్మీయమైనటువంటి నేత్రం తెరవబడి అనేకుల ఆత్మీయ నేత్రాలు తెరిచే సాధనాలుగా వాడుకొనండి. మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే నడిపించునుగాక. ఆమేన్.